నమస్తే, V S ninety nine news కి స్వాగతం. అల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇండియన్ ఆయిల్ సంస్థ వారి C R S corporate social response services నిధులు ద్వారా సహిత స్వచ్ఛంద సంస్థ సహకారంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా రేడియేషన్ లేకుండా రొమ్ము క్యాన్సర్, కార్వికల్ క్యాన్సర్ ను తీసుకునే అత్యాధునిక స్క్రీనింగ్ ఇనిషియేటివ్ మిషన్ ను మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్స్ మినీ హబ్ ను మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ఎంపీ ఈటెల రాజేందర్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి D M H O doctor Umagowri, deputy doctor Shobha, Indian Oil Corporation Limited C G M Badrinath Kailash, Alwal corporator Shanti Srinivas Reddy, Mahitha director Ramesh Shekar Reddy, B R S నాయకులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
I request Sri Manik Reddy Garu to come and occupy the dais. Welcome our uh, Sri Kailash Garu, I O C L, to come and occupy the dais. Shekhar Reddy Garu, Director Mahita, to occupy the dais, please. I request uh, Nanak sir to honor sir. Here, here, sir.
దీనికి ఒక ఫోన్ ఉంటుంది. దీనికి కనెక్టివిటీ చేసుకొని దీన్ని ఆన్ చేసినప్పుడు మాత్రం ఇంటర్నెట్ అవసరం. తర్వాత ఓన్లీ బ్లూటూత్ డివైస్ ఆన్ చేసుకొని మనం దీన్ని ఆపరేట్ చేస్తాం. ఏదైతే మనకి బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ ఉంటుందో, దీనికి ఒక కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ అనేది ఏదైతే బ్రెస్ట్ సాఫ్ట్ టిష్యూ మీద మనం పెట్టినప్పుడు ఏదైతే హార్డ్ మాస్ ఉంటుందో దాన్ని ఇది డిటెక్ట్ చేస్తుంది అనమాట. మామూలుగా నార్మల్గా అది స్కాన్ డివైస్ చేసుకొని మొత్తం స్కాన్ చేసుకొని మనకి వెంటనే కూడా ఆఫ్టర్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంత టోటల్ బ్రెస్ట్ సరౌండింగ్ అంతా కూడా టెస్ట్ చేసిన తర్వాత మనకి రిపోర్ట్ వస్తుంది. ఏదైనా హార్డ్ మాస్ ఉన్నా, ఒకవేళ ఏదైనా లోపల ఏదైనా గడ్డలాగా దీనికి ఈ దానికి తగిలినప్పుడు అది మనకి ఒక ఏదో మాస్ లాగా ఉంది, గడ్డలాగా ఉంది అనేది ఒక రిపోర్ట్ ఇస్తుంది. ఏ ప్లేస్లో ఉంది, ఏ సైడ్ ఉంది, అవుట్ సైడ్గా, లోపల సైడ్గా, మధ్యలోనా అనేది కూడా క్లియర్గా మనకి ఈ డివైస్ ద్వారా ఇందులో మనకి మొత్తం కంటిన్యూషన్ ఉంటుంది. దీంట్లో వెంటనే మనకి రిపోర్ట్ కూడా వస్తుంది. రిపోర్ట్ వస్తుంది, దాన్ని మనం షేర్ చేసుకోవచ్చు. మనకి వాట్సాప్కి షేర్ చేసుకోవచ్చు ఆర్ మెయిల్ ఐడికి షేర్ చేసుకోవచ్చు, any sharing, any type of. దీనికి సెన్సార్తో దీనికి అటాచ్మెంట్ ఉంటుంది. మనం ఎప్పుడైతే సర్వీస్ చేసినప్పుడు మనం కనబడే రీడింగ్స్ని మనం దీంతో ఫోటో తీసుకుంటాం. దాంట్లో రకరకాల ఉంటాయి. ఫోటో, నార్మల్ ఫోటో ఉంటుంది, సలైన్ అప్లికేషన్, తర్వాత ఎస్టిక్ అప్లికేషన్ తోని మనకి ఫొటోస్ తీసుకుంటాం. సంబంధించి ఇంకా హయ్యర్ దానికి ఏదైనా ప్రాబ్లమాటిక్ ఉంటే హయ్యర్ దానికి మనకి పంపిస్తాం. అక్కడ నుంచి వాళ్ళు ఫాలో కూడా చూసుకుంటాం కంటిన్యూషన్.
బేసిక్ ఎక్విప్మెంట్ దాన్ని తగ్గించుకోవచ్చు ఎర్లీ డిటెక్షన్ చేసుకోవడం వల్ల. ఎర్లీ డిటెక్షన్ ఎక్కువ. అందుకే.
పాయింట్ ఏదైతే ఈ మ్యామోగ్రాఫ్ మిషన్ బదులు ఇది డయాగ్నోస్టిక్ బదులు ఆల్మోస్ట్ పెట్టుకున్న సర్వైకల్ ఇది రొమ్ము.
చేస్తున్నాం. వాళ్ళ వైద్యో నారాయణో హరి. మీకు నాకు తెలుసు మీ జీతభత్యాల సంగతి ఏంది, మీ కష్టమేంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివితే ఆయన ప్యాకేజ్ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు ఉంటుంది. కానీ మా డాక్టర్ ఐదున్నర సంవత్సరాలు చదివితే మొత్తం ఈ దేశంలో, అంటే వేరే రకంగా అనుకోకండి, ఫస్ట్ టాపర్స్ ఎక్కడికి వస్తారంటే డాక్టర్లు వస్తారు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టాపర్స్ డాక్టర్లు వస్తారు. కానీ మా డాక్టర్ జీతం యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, కారు కూడా సరిపోదు. నేను మొత్తుకునేది అసలు వాళ్ళకి కడుపు నిండా జీతాలు ఇచ్చి కడుపు నిండా పని చేయించుకోండి. వాళ్ళ బయట ప్రాక్టీస్ చేయదారు. ఒక్క ఇవాళ రేపు ఒక కారు మెయింటైన్ చేసే కుటుంబంలో కనీసం లక్ష రూపాయలు లేకుండా కుటుంబం బతికే పరిస్థితి లేదు. నేను ఎన్నో వేలు కోట్లు ఖర్చు పెడుతున్నాం మనం, కానీ దీన్ని ఖర్చు పెడితే ఇది ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అని చెప్పి చెప్పినాం మేము, which is desirable, which is desirable అని చెప్పి చెప్పినాం. కానీ నేను మా బద్రీనాథ్ గారిని కోరుతున్నాను, I proud to say, ఇలా నవరత్నాల్లో మీద ఒక కంపెనీ ఉంది. చాలామంది తెలియదు ఏంటంటే ప్రభుత్వపరమైన కంపెనీలు అంటే వాళ్ళ ఆధ్వర్యంలో నడిచే కంపెనీలకు, ప్రైవేట్లో నడిచే కంపెనీలకు ఎంత తేడా ఉంటుందంటే, ఇగో ఇది వారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ అనేది చెప్పిండ్రు. ఆరు వేల కోట్లు ఇక్కడ, ఆరు వేల కోట్లు అక్కడ ట్యాక్సులు కడుతున్నామని చెప్పిండ్రు గవర్నమెంట్కి, ప్రజలు కట్టిన పై ట్యాక్సులు. ఈ పైసలు మనకే ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రజలకు ఉపయోగపడతాయి. ప్రైవేట్ వాళ్ళకి పోతేనేమో వాళ్ళకు ఉపయోగపడతాయి, కానీ గవర్నమెంట్ పరమైన ఇన్స్టిట్యూషన్ డబ్బులు వస్తే మనకే ఉపయోగపడటానికి సాక్ష్యం అది. అందువల్ల వారు పనిచేసిన, మేం పనిచేసిన, మీరు పనిచేసిన, ప్రజల కట్టిన పనుల డబ్బుకు మనం కాపలాదారులం, వాటితోటే మనం పనిచేసే వాళ్ళం తప్ప మనం ఓనర్లం కాదు. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ సంస్థ కావచ్చు. ఇవాళ ఈ స్క్రీనింగ్ నాకు ఫస్ట్ టైం వచ్చిందని చెప్తున్నాను. నేను ఒకటే మా డాక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను, జనరల్గా దాని దాని అక్యురసీ ఏందో నాకంటే ఎక్కువ మీకెరక, దాని అక్యురసీ ఏందో నాకంటే ఎక్కువ మీకెరక. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తే నేను మీకు హామీ ఇస్తున్నాను, కాలు సాపుకుంటే కూడా పడుకునేటువంటి ఆ బస్తీలలో జీవించేది వీళ్ళే. ఆరు మంది, ఏడు మంది అదే చిన్న గదిలో, అదే మురికి కాలువ పక్క పొంటి జీవించే వాళ్ళు ఉన్నారు.
ఇవాళ వాళ్ళు మనకు వచ్చి అన్నం వండి పెడతారు, వాళ్ళు మనకు వచ్చి బట్టలు ఉతికిపోతారు, వాళ్ళు మనకు వచ్చి కటింగ్ చేసిపోతారు, వాళ్ళు మనకు వచ్చి ఇళ్ళలో పని చేసిపోతారు. వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళు. వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకో. మనం వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే మా డిఎంఎడ్ వచ్చాను, నాకు వన్ ఇయర్ అవుతుంది నేను తిరుగుతూ ఉన్నా, ఓ హైదరాబాద్ తిరుగుతున్నా, ఓ మూసీపేట తిరుగుతున్నా, కానీ వీటి మీద రివ్యూ పెట్టుకునేంత నాకు టైం దొరకలేదు వాస్తవం. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నామా, దీని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాడిని కాబట్టి మీకు ఈ జిల్లా మొత్తంలో ఇంక్లూడింగ్ ఎల్బీ నగర్ కలుపుకొని మీకు ఏ హాస్పిటల్లో ఏమేమి కావాలో నాకు ఒకసారి ఇండియన్ తీయండి, తప్పకుండా మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏ హాస్పిటల్ అయినా కావచ్చు కాక. నేను కొత్తగా మంత్రి అయిన వెంటనే బద్రీనాథ్ గారు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, ఎంఎన్జే క్యాన్సర్ చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఆ కాలంలో, కానీ అక్కడ పెట్ స్కాన్ లేకుండే. ఇవాళ ఇంత టెక్నాలజీ వచ్చింది, నా నిమ్స్లో కూడా ఒక పెట్ స్కాన్ లేకుండే పెద్దది. నేను రాగానే ఎంత అయితే అంటే ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్ల పిచ్చారు ఎంత గవర్నమెంట్ అని చెప్పి రెండు పెట్ స్కాన్ తెచ్చిపెట్టాం, రెండు పెట్ స్కాన్ తెచ్చి సేమ్ మీలాగానే మీలాగానే ఒక సంస్థను రిక్వెస్ట్ చేస్తే పదిహేడు కోట్లు పెట్టి ఒక గొప్ప క్యాన్సర్ సెంటర్ కూడా పెట్టించాం అక్కడ. మేము ఫస్ట్ పెట్టించింది అదే. కాబట్టి మేము మా దగ్గర కూడా హుజూరాబాద్ లాంటి ప్రాంతాల్లో చేసినాం కొంత కొంత, కానీ కరోనా
నెలల క్రితం మార్చిలో వీళ్ళు నా దగ్గర మహిళా వాళ్ళు వచ్చి, సార్ ఈటెల రాజేందర్ గారు ఈ లెటర్ ఇచ్చారు, బ్రెస్ట్ క్యాన్సర్కి ఎక్విప్మెంట్ ఉంటే బాగుంటుంది, దేశంలో దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ ఆఫ్ the
Malkajgiri భారతదేశంలో ఎవరికి ఉపాధి కావాలన్నా, ఎవరు పొట్ట చేత పట్టుకుని వచ్చినా మొట్టమొదటి సెటిల్ అయితే మల్కాజిగిరి పార్లమెంట్ సెటిల్ అవుతారు. అందుకని దీన్ని మినీ ఇండియా అంటారు, దీన్ని మినీ ఇండియా అంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరికి ఎక్కడ కన్న ఊరు అన్నం పెట్టకపోతే పుట్ట చేత పట్టుకుని వస్తే ఓ యాభై గజాల జాగో అరవై గజాల జాగో ఇచ్చి ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టే గడ్డ కూడా మల్కాజిగిరి. ఇది మినీ ఇండియా. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇక్కడ ఉంటారు. ఒక బాలాజీ నగర్ ఇక్కడనే ఉంది. హైదరాబాద్ ఏ హైటెక్ సిటీ చూసి మనం మురిసిపోతామో, ఇది ఒక న్యూయార్క్ లాగా న్యూయార్క్ లాగా ఉందని చెప్పి మనం భావిస్తాం. దాని కింద కనపడని హైటెక్ సిటీ పక్కకే ఉంటుంది, కనపడని బస్తీలు ఉంటాయి. ఉన్న వాళ్ళ గురించి కన్సర్న్ మనకు ఉంటుంది, కానీ పట్టించుకోవాల్సింది మాత్రం ఎవరైతే చేసుకోలేరో ఎవరైతే చేసుకోలేరో వాళ్లకు మనం అండగా ఉండాల్సి అక్కడ ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ అనగానే కేవలం హైటెక్ సిటీ చూసి మురిసిపోవడం కాదు, హైదరాబాద్లో ఒక అరుంధతి నగర్ ఉంటుంది, హైదరాబాద్లో ఒక బాలాజీ నగర్ ఉంటుంది, హైదరాబాద్లో ఒక అడ్డగుట్ట ఉంటుంది, హైదరాబాద్లో ఇలా ఎయిర్పోర్ట్ పక్కకే ఎయిర్పోర్ట్ పక్కకే ఇంత దీనంగా ఉండేటువంటి బస్తీలు కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి పేదలు ఉండే అడ్డ ఇది. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా స్టడీస్లో, చాలా చాలా స్టడీస్లో సరే వ్యక్తిగతంగా తాగి చెడగొట్టుకుంటారు కొంతమంది ఉండొచ్చు, కానీ మేజర్గా ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కావడానికి ఒక ప్రధానమైన కారణం వైద్యం. వైద్యం ఇవాళ అన్నీ ఉన్న వాళ్ళకు
సార్కి, మరి రాజశేఖర్ రెడ్డి సార్కి, చింతల ఆ, శాంతి గారికి, ఐఓసిఎల్ బద్రీనాథ్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అండ్ చాలా శుభదినం. ఎంపీ గారి ప్రోత్సాహంతో మాకు మహితా ఎన్జిఓ నుంచి ఐఓసిఎల్ వాళ్ళు ఎక్విప్మెంట్ ఇచ్చారు. ఇది చాలా హ్యాండీ ఎక్విప్మెంట్ సార్. మనం కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో సారే మాకు హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అండ్ కోవిడ్ టైంలో మేము రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు ఫుల్ సాలరీస్ కూడా మీ వల్లే వచ్చినాయి sir. Thank you for that first. And equipment చాలా హ్యాండీగా ఉంది సార్. మనం అప్పట్లో ఐఆర్ థర్మామీటర్స్ వాడాము, దానికంటే ఇంకో కొద్దిగా పెద్ద సైజులో ఉండింది. ఇది ఫర్ బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉంటుంది సార్. ఒక ఫోన్ ఫోన్ అంత దాంట్లోనే దాని వెనక ఒక కాల్పోస్కోప్ ఉంటుంది, అది సర్వైకల్ క్యాన్సర్కి ఉంటుంది సార్. ఈ ఒక్కొక్క పిహెచ్సికి సుమారుగా ఇరవై నాలుగు లక్షల వర్త్ ఎక్విప్మెంట్ ఇచ్చున్నారు sir. And very thankful to I O C L. ఇది కూడా ఏంటంటే మ్యామోగ్రామ్ అన్నది కొద్దిగా రేడియేషన్ ఉంటుంది, చేసిన మనిషికి రేడియేషన్ ప్రభావం ఉంటుంది అండ్ కొద్దిగా పెయిన్ఫుల్ ప్రొసీజర్ ఉంటుంది. ఈ ఎక్విప్మెంట్తో ఏంటి అంటే పెయిన్లెస్ ప్రొసీజర్, చాలా సింపుల్గా ఎర్లీ డిటెక్షన్ చేసుకోవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ కాల్ సర్వైకల్ క్యాన్సర్ కానీ ఎర్లీ డిటెక్షన్ కోసం మనం వేరే ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే సుమారు ఎనిమిది నుంచి పదివేల ఖర్చు వస్తుంది ఒక స్క్రీనింగ్కే. బ్రెస్ట్ స్క్రీనింగ్కే కేవలం ఒక స్క్రీనింగ్కే ఎయిట్ టు టెన్ థౌజండ్ ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు తగ్గిస్తుంది ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం. అండ్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం వల్ల ఇందాక మేడం ఒక కార్యకర్త గురించి చెప్పారు, అట్లాంటివి కూడా అవాయిడ్ చేసే ఆస్కారం ఉంటుంది. వీటన్నిటికి కూడా మనకి సింపుల్ ఎక్విప్మెంట్, హ్యాండీ ఎక్విప్మెంట్ ఇచ్చినందుకు once again we thank I O C L గారు, ఐఓసిఎల్కి అండ్ మహితా ఎన్జిఓ గారికి thank you. And ఈ దీని గురించి ఒక త్రీ డేస్ ట్రైనింగ్ కూడా, ఓరియంటేషన్ ట్రైనింగ్ జరిగింది సార్. మెడికల్ ఆఫీసర్స్కి, స్టాఫ్ నర్సెస్కి ట్రైనింగ్ ఇచ్చున్నాము. ట్రైనింగ్ ఇచ్చేసి యాజ్ ఆఫ్ now అయితే ఆల్వాల్ పిహెచ్సి అండ్ కుషాయిగూడ పిహెచ్సికి ట్రైనింగ్ ఇచ్చి ఆ సరౌండింగ్స్ వాళ్ళకి చెప్తున్నాం సార్.
సంబంధం ఉన్నవాడిని కాబట్టి, మళ్ళీ ఇంతకుముందు శాంతి చెప్పినట్టుగా నాకు ఈ ప్రాంతంతో కూడా సంబంధం ఉంది కాబట్టి దీంట్లో ఎన్ని బాధలుంటాయో నేను కళ్ళను చూసిన నేను. ఇవాళ ఆనాడు నేను ఆరోగ్య మంత్రికి చెప్పేది, ఈ శాఖ ఎంత బలపడితే, ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరికం నుంచి బయటపడే ఆస్కారం ఉంటుంది.
ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ అధినాథ్ గారు, which is not expectable expenditure, which is not expectable expenditure. జనరల్గా ఉన్నోళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు, లేనోళ్ళు గుడి చేసుకుంటారు, అందిన కాడికి ఉన్నోళ్ళు కొంత గొప్పగా పెళ్లి చేసుకుంటారు, లేని వాళ్ళు చిన్నగా ఖర్చుతో పెళ్లి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో ఉన్న వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే, హెడ్ ఇంజురీ అయితే, నువ్వు గుడిసెల్లో ఉన్నావా పేదరికంలో ఉన్నావా చూడరు. మొట్టమొదటిగా పదో పదిహేను లక్షలు కట్టు, అట్లయితేనే ట్రీట్మెంట్ మొదలైద్ది అంటారు. కానీ వాళ్ళ దగ్గర కుదవ పెడదామంటే ఇల్లు ఉండదు, అమ్ముకుందామంటే పుస్తకం తాడే ఉంటుంది. కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు. కాళ్ళ మీద పడుతుంది కొడుకును బతికించమని, కానీ కనికరించదు పైసల సమాజం. అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు, ఎన్ని సెమినార్లు, ఎన్ని ప్రణాళికలు, ఎంత ఎఫర్ట్స్ ఉండొచ్చు, కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మరణాలు పెరుగుతున్నాయి. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి, కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత, అది ముదిరిన తర్వాత బతికిన ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం. ఏదో కోటిలో నూటిలో ఒకరు బాగా పైసలు వాళ్ళు ఎర్లీగా డిటెక్ట్ అయ్యి చేసుకోవడం తప్ప ఈ మధ్య చాలామంది చనిపోతున్నారు.
కోట్లని మేము ఆర్జిస్తున్నామని చెప్తున్నారు. దాంట్లో వన్ పాయింట్ సమ్ పర్సంటేజ్ మనకు ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. But unfortunately most of the companies అన్న మన దగ్గర మన ప్రాంతంలో సంపాదించి, ఉదాహరణకు రామ్కీ కూడా, రామ్కీ వాళ్ళు మన దగ్గర సిఎస్ఆర్ ఫండ్ కింద కేవలం టెన్ పర్సెంటే ఖర్చు పెడుతున్నారు. మిగతా ఫండ్ అంతా ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్ళి ఇక్కడ సంపాదించిన డబ్బుని వేరే ప్రాంతాలకు సిఎస్ఆర్ ఫండ్ పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ నలభై కోట్లు నాలుగు కోట్లు ఏదైతే అవుతుందో, ఇంకోటి ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఈ కిట్స్ ఇచ్చి, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్స్కి కిట్స్ ఇచ్చడమే కాకుండా అడిషనల్గా మీరు మా రాజేంద్ర గారితో మా ఎంపీ గారితో మీకు రిక్వెస్ట్ పెడతాం, సర్వైకల్ క్యాన్సర్కి ఏదైతే వ్యాక్సినేషన్ ఉంటుందో ఆ వ్యాక్సినేషన్ టీకాలు కూడా ఇక్కడ ఎంతమంది అయితే స్క్రీనింగ్కి వస్తారో వాళ్ళందరికీ కూడా అవి సమకూర్చాలని కోరుకుంటున్నాను. మా ప్రాంతంలో సంపాదించిన డబ్బుని మా ప్రాంతంలో ఖర్చు పెడితే మిమ్మల్ని ఇంకా చాలా అందరు కూడా గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే మా వాళ్ళు కట్టిన ట్యాక్సెస్ కదా సార్, మీ ఐఓసి మీ పెట్రోల్ డీజిల్ మా వాళ్ళే వాడుతున్నారు కాబట్టి కొంచెం దయచేసి అది చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను తప్పకుండా అంటే అన్న ఇక ఇప్పుడు అన్న చోళ కూడా పడ్డది, అన్న కూడా పోవచ్చు. ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు. ఎప్పుడు పని చేయాలా, ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన ఈటల రాజేందర్ గారే. ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం, అంటే ఒక ఎంపథెటిక్గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా, ఏ విధంగా వాళ్ళతోటి మెలగాలా, ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను మాకు ఒక ఎగ్జాంపుల్, ఒక పొలిటీషియన్కి ఏ విధంగా బిహేవ్ చేయాలో ప్రజలతోటి కానీ తోటి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు, మహతి ఫౌండేషన్ సభ్యులు రాయ రాజేంద్ర రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ యూపీహెచ్సిలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్న. Thank you అన్న ఫర్ that. అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలనేది వాళ్ళ ఒక కోరిక కోరుతుండ్రన్న. మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు ఎన్ఐ ఎన్హెచ్ఎం నుంచి ఏదైతే కంపన్సేషన్ స్టేట్ గవర్నమెంట్స్ కి అందాలనో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ని మనం ప్రెషరైజ్ చేసి వాళ్ళ వాళ్ళ కంపన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి. ఎందుకంటే ఇది కేవలం మీతోటైతేనే సాధ్యమవుతుంది. మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్న, ఇంతకుముందు ఇప్పుడు ఐఓసిఎల్ వాళ్ళు చెప్పినట్టు యాభై లక్షల కోట్ల సార్ ఇక్కడ మీ టర్న్
గారికి thank you చెప్తున్నాను. ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ ఈ డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం ఆ, అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని పిహెచ్సిలు ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం, అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు. రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు. సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్గిరి అన్న అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు. అది అంటే మా మామయ్య గారి మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు. సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు. వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు. ఆ, అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం. ఇది ఇది అందరు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఆ, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది చనిపోతున్నారు. రీసెంట్ గానే మా బీఆర్ఎస్ పార్టీలో ఒక మహిళ కృష్ణవేణి, తను బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయింది. ఆ, తనకి తెలిసి ఒక సిక్స్ మంత్స్లోనే తను ఆ, ఇక్- ఆ, మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటిది ఉండుంటే తను బతికేదేమో అని అనిపించింది నాకు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేము ఎండలో కష్టపడే వాళ్ళం, రోజు పనిచేసే వాళ్ళం, మాకేం రోగాలు రావాలనేటువంటి లేదు. మరి ఉంటాయి. డే టు డే దేశవ్యాప్తంగా క్యాన్సర్తో చనిపోయేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైవల్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, లేదా విసరల్ ఆర్గన్ క్యాన్సర్ కావచ్చు, చాలామంది చనిపోతున్నారు. ఎర్లీ డిటెక్షన్, క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ తప్ప దీనికి ట్రీట్మెంట్ లేదు. నువ్వు ఎంత ఉన్నవాడైనా ఎంత లేనివాడైనా ఇరవై నుంచి యాభై లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టుకొని చివరికి డెడ్ బాడీ తప్ప మనకి చచ్చిపోవడం తప్ప బతికే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది. ఇవాళ మహిళలు ఈ ఈ ఈ- ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ క్యాన్సర్ వల్ల కుటుంబాలు అనాథలుగా మారిపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఇలా ఆ క్యాన్సర్ ఎర్లీగా డిటెక్ట్ చేయాలనేటువంటి నైంటీ పర్సెంట్ అక్యురసీ తోటి కొనసాగుతుంది. ఈ ప్రాంత ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా మీకు నొప్పి ఉన్నా లేకపోయినా క్యాన్సర్ బయటపడేంత వరకు తెలియదు కాబట్టి మాకు మంచిగానే ఉన్నాం కదా అని కాకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరాలకు ఒకసారి మీరు వచ్చి ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ స్క్రీనింగ్ చేసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మల్కాజిగిరి జిల్లాలో మల్కాజిగిరి జిల్లాలో రాజకీయాలు ఉంటాయి, నాయకులు ఉంటారు, ఇష్యూ కాదు. వైద్యపరమైన ఖర్చు విషయంలో పేదలు బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ పిహెచ్సీలు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు, లేదా ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదా చిన్న చిన్న సబ్ సెంటర్లు కావచ్చు, బస్తీ దవాఖానలు కావచ్చు, వీటిలో ఏమేమి అవసరం ఉందో ఎక్విప్మెంట్ పరంగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పి డిఎంఎన్ గారు చెప్పినాం. తప్పకుండా వైద్యపరంగా ప్రజల మీద భారం పడకుండా ఉండే పద్ధతిలో మేము ట్రీట్మెంట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాం.